బాబోయ్ ఆపండి ఇక. మా క్రైస్తవత్వం మీద ఇప్పటికే చాలా బురద చల్లారు. పాపం praveen pagadala గారు ఎంత గొప్ప సేవ చేశారో అంతగా అవమానపరచబడేలాగా వారి కుటుంబాన్ని క్యారెక్టర్ అసోసినేట్ చేసి ఒక తాగుబోతుగా చిత్రీకరించి ఈ రోజున క్రైస్తవత్వానికి ఒక చెడ్డ పేరు తీసుకొస్తున్నటువంటి మా పాస్టర్లనే చూస్తే చాలా సిగ్గుగా ఉంది. అయ్యా పీటర్ గారు, అయ్యా john పాల్ గారు, అయ్యా Ajaibabu గారు, ఇకనైనా ఆపండి. మనకి ఈ దేశంలో క్రైస్తవులకు ఎటువంటి హక్కు కూడా లేదు అని ఎన్నో రకాలుగా నిరూపిస్తూనే ఉన్నారు. మరి క్రైస్తవ సమాజం మీద బురద చల్లుతూనే ఉన్నారు. అయినప్పటికీ ప్రభువు చెప్పినట్లుగానే మీరు మీ సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించండి, ఆఖరి వరకు అంతం వరకు సహించువాడే నా దగ్గరకు వస్తాడు అని చెప్పినట్లుగానే దయచేసి దయచేసి రాజ్బోడ గారు మీ యొక్క మాటల్ని వెనక్కి తీసుకోండి. జాన్ వెస్లీ గారు, బ్లెస్సీ వెస్లీ గారు, వీరందరూ కూడా ఎంతగానో ఈ యొక్క మరి సేవ చేస్తూ ఉన్నారు, దేవుని సేవ. అటువంటి దాంట్లోకి వీరిని కూడా లాగి వీరి క్యారెక్టర్ అసోసినేట్ కూడా చేస్తూ ఉన్నారు. దీనివల్ల జాగ్రత్తగా చెప్తూ ఉన్నాను, ఉగ్రతకు లోనవుతారు, దేవుని ఉగ్రత మీ మీదకి వస్తుంది. కాబట్టి ఇంతవరకు మరి praveen pagadala గారిని మరి ఎంతగా మీరు అభిమానించారో నాకు అర్థమైంది. కానీ ఆయన్ని ఈ రోజున ఆయన క్యారెక్టర్ అసాసినేట్ చేసి ఒక తాగుబోతుగా చిత్రీకరించారు. వారి కుటుంబాన్ని నడి రోడ్డుకి లాగారు. ఆయన్ని లాగిందే కాకుండా ఈ రోజున జాన్ వెస్లీ గారిని, తన భార్య అయినటువంటి ఆ అమ్మాయిని కూడా మీరు ఈ యొక్క రొంపిలోకి లాగుతున్నారు. ఇంకెంతమందిని లాగుతారో అర్థం కావట్లా. చాలా మంది మరి ఈ యొక్క హిందూ మత ఛాందస్తులు క్రైస్తవులను క్యారెక్టర్ అసోసినేట్ చేస్తూనే ఉన్నారు. ఎందుకు చేస్తూ ఉన్నారు అని అంటే వారి దేవుళ్ళను విమర్శిస్తూ వాళ్ళతో మీరు విబేట్ డిబేట్లు చేయడం వలనే కాదా? కాబట్టి దయచేసి దయచేసి ప్రభువు చెప్పినట్లుగా సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. అంతేగాని ఈ యొక్క డిబేట్లకు వెళ్ళి అందరి యొక్క పరువులు తీయకండి. విశ్వాసులు ఈ రోజున అపనమ్మకంలోకి, అవిశ్వాసంలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు మీ మాటల వల్ల. కాబట్టి ఎవరైతే ఈ యొక్క మరి ఈ సోషల్ మీడియాలో వస్తూ ఉన్నారో వారందరికీ కూడా ప్రభువు నామమున తెలియజేస్తున్నాను, దయచేసి దయచేసి ఇకనైనా ఆపండి. జాన్ వెస్లీ గారి ఆ అమ్మాయిని కూడా మీరు ఎంతగా క్యారెక్టర్ అసాసినేట్ చేశారో.
బ్లెస్సీ వెస్లీ గారు మరి పది లక్షల డబ్బు తీసుకున్నారని మీరు ఎలా చెప్పగలిగారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే రాజ్బోడి గారు ఒక హైందవుడు, ఆయన కూడా మరి ఈ విధంగా మాట్లాడడం అనేది సహజమే. కాకపోతే క్రైస్తవ సమాజం ఇప్పటికి కూడా మీకు అర్థం కావట్లేదు. ఈ యొక్క జాన్ పాల్ కావచ్చు, జాన్ పీటర్ కావచ్చు, వీరందరూ కూడా ఆ క్రైస్తవ సమాజాన్ని, క్రైస్తవ pastors మరి ఈ విధంగా బురదలోకి లాగి బురద చల్లడం అనేది చాలా నీచాతి నీచం. ప్రభు ఏం చెప్పాడు, మరి దానికి మీరేం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు ఈ విధంగా ఒకరినొకరు విద్వేషాలు నింపుకుంటూ ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటూ ఉంటే ఇక రేపనే సమాజం క్రైస్తవుల్ని నమ్మరు, ప్రభువును కూడా నమ్మలేని పరిస్థితికి మీరే మరి తీసుకొస్తున్నారని మరి ఎంతగానో బాధగా ఉంది. కాబట్టి దయచేసి ఇంకా ఇంతటితో ఆపండి. praveen pagadala గారికి న్యాయం జరగదు. ఈ దేశంలో క్రైస్తవులకు, ముస్లిమ్స్కు ఈ దేశంలో సమానత్వం లేదు, వారికి న్యాయం జరగనే జరగదు. కాబట్టి దయచేసి ఇకనైనా ఇవన్నిటిని కూడా మానుకోవాలని ప్రభు పేట మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. God bless you.